Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఆవ పెరుగు పచ్చడి. ఇంటిల్లపాది తృప్తిగా కడుపు నిండా అన్నం తినాలనుకుంటే ఇలా ఓసారి ఆవు పెరుగు పచ్చడి ట్రై చేయండి. పూర్తి అన్నాన్ని ఈ పెరుగు పచ్చడితోనే తినేస్తారు. అంత టేస్టీగా ఉండే ఈ ఆవ పెరుగు పచ్చడి నా స్టైల్లో ఎలా చేస్తానో మీరే చూసేయండి. దీనికోసం ఇక్కడ పావు లీటర్ వరకు పెరుగును తీసుకొని పెరుగులో ఎక్కడ కూడా గడ్డలు లేకుండా ఇలా విస్కర్తో కానీ కవ్వంతో కానీ పెరుగును పూర్తిగా చిలికి పెట్టుకోవాలి. తర్వాత పెరుగు ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దాంట్లో హాఫ్ క్వాంటిటీ వాటర్ని యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండేటట్టు వాటర్ను అడ్జస్ట్ చేసుకోవాలి. మరీ గట్టిగా ఉండొద్దు, అలానే మరీ మజ్జిగలా ఉండకూడదు. ఇప్పుడు దీంట్లోకి ఆవపొడి కోసం మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల ఆవాలను వేసుకొని మెత్తటి పొడిగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, కానీ దీంట్లో సగం మాత్రమే పావు లీటర్ పెరుగులో వాడతాను. అంటే పావు లీటర్ పెరుగుకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు సరిపోతాయి. మనం తీసుకున్న ఆవ పొడిలో సగం పొడిని ఈ పెరుగులో వేసి ఎక్కడ కూడా ఉండలు లేకుండా పూర్తిగా పెరుగులో కలిసేలా కలిపేసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి దీనిని కూడా పెరుగులో కలిసేలా కలిపేయండి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ పైన చిన్న బాండిని పెట్టుకొని జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. 2-3 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం గోలిన తర్వాత చిటికెడు పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మరో 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపును పెరుగులో వేసి కలిపేసేయండి.
ఇలా కలిపేసిన తర్వాత కొంచెం అంత కొత్తిమీర తరుగును కూడా వేసి కలిపేసుకోవాలి. అంతేనండి, వేడివేడి అన్నంలోకి ఈ ఆవ పెరుగు పచ్చడి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ ఆవ పెరుగు పచ్చడి చేసిన రోజు మీ ఇంట్లో ఎంత మంచి కర్రీస్ చేసినా దానిని పక్కన పెట్టేసి పూర్తి అన్నాన్ని 3 పూటల ఈ ఆవ పెరుగు పచ్చడి వేసుకొని తినడానికే ఇష్టపడతారు. ఎంతో సింపుల్గా చాలా చాలా తక్కువ నూనెతో ఎంతో టేస్టీగా చేసుకునే ఈ ఆవ పెరుగు పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా ఛానల్ను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరొక మంచి